అమరవీరుల స్ఫూర్తితో విద్యార్థులు ముందుకెళ్లాలి. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు ఆధ్వర్యంలో అమరవీరుల స్ఫూర్తితో క్రీడా సంబరాలు నెల్లూరు సుబ్బారెడ్డి స్టేడియంలో ఘనంగా జరిగాయి. ఈ క్రీడా సంబరాలకు Sanghamitra educational chairman Sanghamitra Ravinder Reddy, retired teacher Joshua గారు ముఖ్య అతిథులుగా వచ్చి క్రీడలను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల సమస్యల కోసం పోరాటం చేసి ఎంతో మంది అమరులయ్యారని, ఆ అమరవీరుల స్ఫూర్తితో పీడీఎస్యు క్రీడా సంబరాలు జరపడం చాలా సంతోషమన్నారు. కామ్రేడ్ జార్జిరెడ్డి జంపాల శ్రీపాద శ్రీహరిలు విద్యార్థుల సమస్యల కోసం, ప్రజల సమస్యల కోసం ఎన్నో పోరాటాలు చేసి అమరులైనారు. అలాంటి వారి ఆశయ సాధన కోసం విద్యార్థిని విద్యార్థులు ఉద్యమించాలి. చెడు అలవాట్లకు, చెడు బానిసలకు లోను కాకుండా కామ్రేడ్ జార్జిరెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులు బాగా చదువుకోవాలి. క్రీడలో ఆటలు ఆడడం వల్ల విద్యార్థులు ఎంతో నైపుణ్యం పొందుతారు అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎం సునీల్, ఎస్కే షారూక్, నగర అధ్యక్షులు కె అషీర్, కార్యదర్శి ఎస్కే ఖాదర్ మస్తాన్, సభ్యులు చరణ్, హర్ష, నవీన్, తాహీర్, మస్తాన్, విద్యార్థిని విద్యార్థులు ఆరు వందల మంది దాకా పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి పీడిఎస్ సునీల్, ఆషీరు మరియు షారూక్ వీళ్ళు ముగ్గురు కూడా ఎంతో కృషి చేసి ఈ పిల్లలందరూ ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చినటువంటి అందరం కూడా మేమందరం ఆశ్చర్యపోతున్నాం. ఇంతమంది పిల్లలు ఇక్కడ చేరడాన్ని నిజంగా నేను ఆశ్చర్యపోతున్నాను. ఇప్పుడు మీ ముందే మిగతా క్రీడా అసోసియేషన్ సభ్యులు కూడా చెప్పారు. ఇలా ఇంతమంది విద్యార్థుల్ని ఒక దగ్గర చేర్చి ఇలా నడపడం అనేది నెల్లూరు జిల్లాలోని ఇది ప్రథమం నేను అనుకుంటున్నాను. ఒక ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఈ విధంగా ఆలోచించి విద్యార్థులకి ఇలా మన స్పోర్ట్స్ కండక్ట్ చేయాలన్న ఆలోచన చాలా అద్భుతంగా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. దీనికి సునీల్ని వాళ్ళ బృందాన్ని నేను అభినందిస్తున్నాను. ఇక్కడ ఈ రోజు భారతదేశంలోనూ ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ లో చాలా ఘోరంగా ఉంది. ఎందుకనంటే క్లాస్ రూముల్లో పిల్లలు బంధించబడిపోతున్నారు. వాళ్ళు ఏ మాత్రము బయట అవకాశమే లేదు. ఈ రోజు ఇంతమంది పిల్లలు ఇక్కడికి వచ్చారు. నాకు ఒక పేరెంట్ ఫోన్ చేశాడు ఈ రోజు ఉదయం, సార్ ఏంది సార్ ఏసీ స్టేడియంలో ఒక మీట్ జరుగుతుందంట, మా పిల్లవాడు వెళ్ళిపోయాడని. వాడికి యాక్చువల్ గా ఒక ప్రాబ్లం ఉంది, వాడు పరిగెత్తలేడు, వాడు క్రికెట్ ఇష్టం, వాడు వాడిని పరిగెత్తే వాడిని ఒకటి పెట్టుకొని వాడు ఆడడానికి వచ్చాడు. అంటే ఈ రోజు పిల్లల్లో ఆడాలన్న ఉత్సాహం ఎంత బాగుందో దీన్ని అర్థం చేసుకోవచ్చు మనం. ఆ పిల్లోడికి కాలు ఆపరేషన్ జరిగింది, అయినా సరే ఆ పిల్లోడు రావాలని కోరుకు కోరుకుని వచ్చాడంటే చాలా గొప్ప విషయం. ఈ రోజు ఎందుకు ఇలా ఉంది అని అంటే విద్యా విధానము కేవలము చదువు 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 తప్ప ఇంకేమీ లేదంటుంది. కానీ విద్యా విధానం అది కాదు, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కావాలి. అన్నిట్లో కూడా పిల్లలు పార్టిసిపేట్ చేయాలి, అప్పుడే వాళ్ళల్లో ఉన్న ఫ్రస్ట్రేషన్ తగ్గిపోతుంది. ఈ రోజు పిల్లల్లో ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ కారణం ఇరవై నాలుగు గంటలు క్లాస్ రూమ్ లో బంధించి చదువు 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 అనడమే ఈ రోజు జరుగుతున్న దుర్మార్గం. దాని నుంచి బయటపడాలి.
ఈ రోజు ఎన్ని ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి ఏ వస్తాయి, ఎన్ని ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి ఏ వస్తాయి, ఎన్ని ఐఐటీలు ఉన్నాయి ఏ వస్తాయి. ఈ రోజు పద్దెనిమిది గంటలు చదివించినా లేదా నిద్రపోనీయకుండా ఇరవై నాలుగు గంటలు చదివినా సీట్లు మారవు. వాళ్ళు ఖచ్చితంగా అయ్యే వస్తాయి, ఆ పిల్లలకే వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఇన్ని లక్షల మంది పిల్లల్ని హింసించడం తప్పని నేను తెలియజేసుకునే సందర్భంగా, అదే విధంగా ప్రతి కాలేజీ యాజమాన్యానికి, స్కూల్స్ యాజమాన్యానికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పిల్లల్ని కొంత టైము, విద్యార్థుల్ని కొంత టైము స్పోర్ట్స్ కి, కల్చరల్ యాక్టివిటీస్ కి, కో కరికులర్ యాక్టివిటీస్ కి వాటికి వదలమని నేను తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఏ మాత్రం ఏమి లేకుండా చదువు చదువు చదివితే చాలా ఫ్రస్ట్రేషన్ ఉంటాయి. ప్రపంచంలో ఒక గొప్ప విషయం ఏంటంటే, ఎవరైతే క్రీడాకారులు ఉంటారో, క్రీడా స్ఫూర్తి ఉంటారో వాళ్ళు ఆత్మహత్య చేసుకోరు. ఎందుకనంటే వాళ్ళకి ఓడడం గెలవడం, ఓడిపోవడం గెలవడం తెలుస్తుంది కాబట్టి ఓడిపోయాను అంటే మళ్ళీ నేను గెలవగలను అనేటువంటి ఒక క్రీడాకారుడికి మాత్రమే ఉంటుంది, ఇంకెవరికి ఉండదు. క్రీడలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు సునీల్ ని నేను అభినందిస్తున్నాను. ఎందుకనంటే ఆ క్రీడా స్ఫూర్తిని నింపడం కోసం ఇంతమంది విద్యార్థులు ఇక్కడ చేర్చినందుకు వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకున్నాను. మనం ఖచ్చితంగా ఈ రోజు మనం ఈ ఈ స్ఫూర్తిని మీరందరూ కూడా, ప్రెస్ వాళ్ళందరూ కూడా ఆశీర్వదించి ఈ మూడు రోజులు దీనికి మంచి అవకాశం, అంటే మంచి ప్రచారం కల్పించాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కామ్రేడ్ జార్జి రెడ్డి వారసత్వంతో, అమరవీరుల స్ఫూర్తితో పీడిఎస్ నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ సంబరాలు నిర్వహించడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ మధ్యన కార్పొరేట్ విద్య, కార్పొరేట్ ప్రైవేట్ కబంధ హస్తాలు ఎదుర్కొనుంది. నాలుగు గోడల మధ్య ఈరోజు విద్యార్థులు మానసిక గురి చేస్తున్నారు క్రీడలు అనేటి ఆడడంలో. అందువల్ల మేము పీడిఎస్ గా విద్యార్థుల్ని బయటికి తీసుకెళ్లాలి, వాళ్ళకి ఆటలాడించాలి, వాళ్ళల్లో కొంచెం ధైర్యం నింపాలి, వాళ్ళకి అనేక రకాలైనటువంటి ఈ నేర్పాలని చెప్పి ఒక దృక్పథంతో ఈరోజు నిర్వహించడం జరిగింది. అనుకున్నంత కాడికి ఎక్కువ రావడం జరిగింది. అయితే ఈ రోజు విద్యార్థులు ఒక చదువులకి తప్ప ఇంకేడు వాళ్ళు. అదే విధంగా ఈ మధ్య బంగ్యాకు, డ్రగ్స్ అనేక రకాలైన చెడులు కూడా విద్యార్థులు పోతున్నారు. వీటన్నిటికీ దూరం చేయాలంటే వాళ్ళకి ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళ క్రీడలు ఆడాలని చెప్పి మేము భావించాం. అందువల్ల ఈ పాలకులు కూడా విద్యతో పాటు చదువుతో పాటు మొత్తం కూడా క్రీడలు కూడా ఆడించాలి, విద్యార్థులకి మంచి చేయాలి. ఈ క్రీడా రంగంలో కూడా గ్రూపులు ఏర్పడి అనేక రకాలైనటువంటి కొంతమందిని ఆన్నికం చేస్తున్నారు. ఇట్లాంటివి కూడా పోయి మొత్తం కూడా క్రీడా రంగం చేతుల్లో రావాలని చెప్పి మేము ఆ శాఖ మినిస్టర్ కోరుకుంటున్నాం. ఇప్పటికే మొన్నే శాఖ చైర్మన్ రవినాయుడు కూడా మనం చెప్పాం, ఈ రోజు క్రీడలు కొన్ని విద్యా సంస్థలు ఆడుతున్నాయి, కొన్ని విద్యా సంస్థలు ఆడడం లేదు, కొన్ని స్కూల్కి గ్రౌండ్లు లేవు, కొన్ని స్కూల్లో పీటీ లేరు. అందువల్ల ఈ పీటీ రంగాన్ని పెంచాలి, ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు పీటీలకు భర్తీ చేయాలని చెప్పి మేము పీడిఎస్ కి చెప్పడం జరిగింది. అందువల్ల ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే స్పందించి పీటీ రంగాన్ని పెంచాలి, క్రీడలను పెంచాలని చెప్పి కోరుకుంటూ తొందరలో విద్యా సంస్థల ఆధ్వర్యంలో మొత్తం కూడా విద్యార్థులు క్రీడా రంగాన్ని బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు జిల్లా పీడిఎస్యు తరపున ఇక క్రీడా పోటీలు నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజర్స్ ఆర్గనైజర్స్ అద్భుతమైన వాతావరణంలో ఇంత పెద్ద క్రీడా క్రీడల్ని అన్ని కాలేజీలకు సంబంధించిన పిల్లల్ని ఇక్కడ ఒక దగ్గర తీసుకొచ్చి ఒక తాటి మీద నిలబెట్టినటువంటి ఈ పీడిఎస్ జిల్లా కమిటీని అభినందిస్తూ, అదే విధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి వాలీబాల్, కబడ్డీ, క్రికెట్, ఖోఖో వంటి అథ్లెటిక్స్ వంటి క్రీడల్లో అద్భుతమైన ప్రదర్శన చేస్తున్నారు కాలేజీ నుంచి పిల్లలు. ఇరవై నాలుగు గంటల కాలేజీల్లో చదువు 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 అని చెప్పి రూమ్ లో కూర్చోబెట్టేసి పిల్లల్ని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెడుతున్నారు. ఒక మంచి దృఢ సంకల్పంతో ఈ పీడిఎస్ వీళ్ళందరూ కలిసి, ఆర్గనైజర్స్ అందరూ కలిసి స్పోర్ట్స్ జరిపించాలి, పిల్లల్ని మానసికంగా అందరినీ బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో అద్భుతమైన వాతావరణంలో నెల్లూరు ఏసు సుబ్బారెడ్డి స్టేడియంలో వాలీబాల్ క్రీడలను, ఇక్కడ అథ్లెటిక్స్ బ్రహ్మాండంగా జరుపుతున్నటువంటి ఈ క్రీడా సంఘాలకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మరొకసారి జిల్లా పీడిఎస్ జరుగుతున్నటువంటి ఈ కమిటీకి మరీ మరీ అభినందనలు తెలియజేస్తూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఆనంద్ బాబు, జిల్లా వాలీబాల్ అసోసియేషన్ సెక్రటరీ.